జగ్గయ్యపేట పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు కూటమి ప్రభుత్వం అనేక రకాల షరతులతో పెన్షన్లను తగ్గించడంపై విలేకరుల సమావేశాన్ని నిర్వహించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు ఎన్నికల ముందు కూటమి నేతలు దివ్యాంగుల ఇంటికి వెళ్లి హామీలు గుప్పించి నేడు వారి పెన్షన్లపై వై కోతలు విధించడం విడ్డూరమని అన్నారు.
కొత్త వారికి మేము పెన్షన్లు ఇస్తామని చెప్పి చెప్పి మరి ఇవాళ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతా ఉంది. ఈ పదిహేను నెలల కాలంలో ఈ రాష్ట్రం మొత్తం మీద కూడా చూస్తే ఒక కొత్త పెన్షన్ కూడా ఇవ్వాల. కేవలం ఒకే ఒక విభాగం నుంచి మాత్రం ఈ ఈ మధ్య కాలంలో, అది కూడా ఒక పదిహేను రోజుల క్రితం ఒక లక్ష పెన్షన్లు మంజూరు చేశారు. అదేమిటి కేటగిరీ అంటే, భర్తకి ఇప్పటికే పెన్షన్ వస్తూ అతను చనిపోతే ఆ భార్యకి స్పౌస్ కేసు కింద ఆ పెన్షన్ని ట్రాన్స్ఫర్ చేయటం అనే కార్యక్రమం ఒక్కటి మాత్రమే ఈ రాష్ట్రంలో, అది కూడా ఒక పదిహేను రోజుల క్రితం ఇవ్వడం జరిగింది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వాన్ని, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీని, కూటమిలో ఉన్న మూడు ప్రధాన పార్టీలను కూడా అడుగుతా ఉన్నాం. మీరు ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీ ఏమిటి? అప్పటికే అరవై ఆరు లక్షల పెన్షన్లు ఈ రాష్ట్రంలో వస్తా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో దిగబోయే నాటికి ఈ రాష్ట్రంలో పెన్షన్లు అరవై ఆరు లక్షల మందికి వస్తా ఉన్నాయి. మీరు ప్రతి నెల కూడా వెరిఫై చేసి వృద్ధాప్య పెన్షన్లు ఎవరికైతే అరవై సంవత్సరాలు నిండినయో వాళ్ళకి, అలానే దివ్యాంగుల పెన్షన్లు ఎవరికైతే నలభై శాతం కన్నా పైబడి ఎవరైతే దివ్యాంగులు సదరన్ సర్టిఫికేట్ తెచ్చుకున్నారో వారికి, అలానే కళ్ళుగీత కార్మికులకు కావచ్చు, మత్స్యకారులకు కావచ్చు, చర్మకారులకు కావచ్చు, ఇలా ఇంకా ఏ కేటగిరీ పర్మనెంట్గా బెడ్ రిడెన్ ఎవరైతే పూర్తి అంగవైకల్యంతో ఉన్నారో వారికి వంద వంద శాతం ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు పెన్షన్లు ఏదైతే ఉన్నాయో వాళ్ళకి కానీ ఇవన్నీ కూడా మీరు ఇస్తానని చెప్పి చెప్పి ఎన్నికల్లో ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి మీరు పదిహేను నెలలు అవుతున్నా కానీ ఈ మిగతా ఏ కేటగిరీని కూడా మీరు పట్టించుకోకపోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ